మీకో విషయం చెప్పాలి మేడం మీ బ్యాగ్ లో డెమో కుట్టేసింది మన బాస్ చదిప్పానండి మిమ్మల్ని ఎలా అయినా సరే లొంగ తీసుకోవాలని అలా చేసేడండి ఎప్పుడు డబ్బులు తీసుకునే ఇన్ఫర్మేషన్ ఇచ్చుకోండి కానీ ఈ రోజు అనవసరంగా రామ్కి అందరూ మాటలు అంటుంటే వినలేక నిజం చెప్తున్నాను లక్ష రూపాయలు శాలరీ తీసుకునేవాడు ఈవేళ పాతికి పని పనిచేస్తా చెయ్యని తప్పుగా అందరి ముందు తలంచుకుని నిలబడినా అది కేవలం మీ ప్రేమ కోసమేనండి ఇప్పుడే రా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఇండిపెండెంట్ గా బతుకుతున్నారు ఒక అమ్మాయి ఇల్లు దాటి బయటికి వచ్చిందంటే పరితకించిందని కాదు ఎన్నో బాధ్యతలతో వచ్చింద చరిత్రలో మగాడి విజయం వెనకాలే కాదు వినాశనం వెనకాల కూడా ఆడదే ఉంది ఒక అమ్మాయి జీవితంతో ఆడుకునే ముందు మీ అమ్మ ఒడిలో ఆడుకున్నాననే విషయం మర్చిపోకు ముంగరాలాంటి కళ్ళు తిప్పింది ముంగరాలంటే నడుమో నిన్నే తిమ్మేదే అమ్మో వాళ్ళు చూపుకో ఆ డెమో మీదే అని ఎందుకు చెప్పలేదు ఇష్టపడే వాళ్ళని గెలిపించడంలోనే ఆనందం ఉంటుంది గుడిలో చూసినప్పుడే నేను ఇష్టపడ్డాను మరి నేను గుడిలో ఉంటే నేను గుడికి ఎందుకు వస్తున్నానో ఆ దేవుడికి ఇంకా అర్థం కాలేదనుకునేవాడిని ఆఫీస్లో కలవకపోయంటే ప్రతి శనివారం నేనే గుడికి వచ్చేవాడిని నీకు నాకు ఏ విషయంలోనూ సింక్ నాకు బద్దకం ఎక్కువ లేటుగా లేస్తాను నువ్వు లేచేసరి కల్లా బెడ్ కాఫీతో నేను రెడీగా ఉంటా నేను పడుకునేటప్పుడు పైన కాలు వేస్తాను ఆ రాత్రికి అదే నాకు బోనస్ అనుకుంటా నాకు వంట చేయడం రాదు మా నాన్న చేస్తున్నప్పుడు చూసి నేను నేర్చుకుంటా నేను ఇష్టపడ్డాను కాబట్టి నీ ఇష్టాలే నా ఇష్టాలుగా మార్చుకుంటా నీకు ఇంట్లో చెప్పే ధైర్యం ఉందా రేపే మీ ఊరెళ్ళి మీ వాళ్ళకి చెప్పేస్తా తాళ వేస్తుంటే పక్కింటి వాళ్ళకి చెప్పొస్తా నేను అంటుంది మా ఇంట్లో కాదు మీ ఇంట్లో అమ్మాయి పేరు శృతి చదువులో సరస్వతి గుణవతి ఏపీ కంపెనీలో ఇంటీరియర్ డిజైనర్ గా జాబ్ చేస్తుంది సిగ్గుపడుతూ కూర్చుంటే కొన్ని రోజులు పోయాక మిమ్మల్ని చూసి ఇంట్లో వాళ్ళు సిగ్గుపడే రోజు వస్తుంది సిక్స్ ప్యాక్ ఉన్న కుర్రాలకే సంబంధాలు తేలేకపోతున్నాను సింగిల్ ప్యాక్ ఉన్న మీకు ఏ సంబంధం తేను ఇంటికి మా ఇంట్లో సంబంధం ఉందని మీకెవరు చెప్పారండి కోడి పిల్లలు తండ్రికి గద్దకెవరని చెప్పాలా మీరు అనండి చేస్తాను ఒకసారి లేవండి నాన్న చిన్నప్పుడు సైకిల్ కొనమని మీకు చెప్పడానికి భయమేసి అమ్మతో చెప్పించాను ఎక్స్కర్షన్ వెళ్ళడానికి లక్కీతో చెప్పించాను మీతో నా లవ్ గురించి డైరెక్ట్ గా చెప్పడానికి భయపడే ఇంత ఇండైరెక్ట్ గా ఓపెన్ చేయించాను నువ్వు డైలాగ్ కొట్టడం మీ నాన్న కొట్టడం ఐ డోంట్ లైక్ దిస్ టైప్ ఆఫ్ సిచువేషన్ నాకు నచ్చదండి నాన్న నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని మాటిచ్చాను మరి అదే నా మాట మీ ఓడ మాట విన్నారనుకోండి ఆ అమ్మాయితో పెళ్లికి పొరపాటు ఏం చేస్తాను ఇంట్లో వయసు వచ్చిన ఆడపిల్లని పెట్టుకుని నువ్వు పెళ్లి చేసుకుంటానంటావా చిక్కలేదు ముందు దాన్ని పెళ్లి చేసి తర్వాత నువ్వు చేసుకో చూడండి నాన్న ప్రాబ్లం వాడిది సొల్యూషన్ ఇది మజ్లో నన్ను ఆకండి నాన్నోయ్ అది పెళ్లి చేసుకోదంట నేను చేసేసుకుంటా చిన్నప్పుడు అది అన్నం తినంటే వదిలేసామా దాని పెళ్లి అయిన తర్వాత నీ పెళ్లి నాన్న అమ్మ మాట నా మాట మీ అమ్మాయి అక్కడ ఉందండి నాకు తెలుసు ముందు దాన్ని పెళ్లి తర్వాత నీ పెళ్లి గురించి ఆలోచిద్దాం అబ్బో పౌరుషం కలవడండి మా సార్ కత్తి లాంటి కూరలు దగ్గర బోర్డు మంది అండి చెల్లెలు నేను సెట్ చేస్తాక సెట్ అవుతుంటారా మై హూనా అమ్మా నీకు నచ్చడం కాదు నాకు నచ్చాలి పెళ్ళయ్యాక ఇలా గొట్టాల లాంటి ప్యాంట్ షర్ట్లు వేసుకుంటే నాకు అన్నట్టు మా ఇంట్లో కరెంటు బిల్లు కూడా నువ్వే కడతావా పొద్దున్నే లేచి చక్కగా నా కాళ్ళకి దండం పెట్టాలి రాత్రి అయ్యేటప్పటికి నా కాళ్ళు పట్టాలి అలాగే అతయ్యా ముందు ఆశీర్వదించండి మీరేం చెప్తే అదే చేస్తాను శాస్త్రి గారు ఇప్పుడు ఏం చేద్దామండి మీరేం టెన్షన్ పడకండి లేడీస్ అన్నాక బోల్డ్ ఇగోస్ ఉంటాయి అయినా ఇది స్టార్టింగ్ మ్యాచ్ కదా మా దగ్గర బోల్డ్ మ్యాచ్ ఉన్నాయి దింపేద్దాం కుర్రాడు స్ట్రాంగ్ గా ఉన్నాడండి మాదాపూర్ లో రెండు జిమ్ములు కూడా ఉన్నాయి మరి కొన్నాళ్ళు డేటింగ్ చేద్దాం నాకు నచ్చితేనే పెళ్లి లేకపోతే అదేంటండి బాబు గానుగులో తలగిపోయిన దొక్కినట్టు తొక్కేస్తుంది

ఆడది కంప్యూటర్ రెండు ఒకటి కంప్యూటర్ని కీబోర్డ్తో ఆడుకుంటాం మరి ఆడదాన్ని డ్రైవర్ ఎవరు బాబు కార్ తిప్పెట్టుకోండి డోర్ డెలివరీ అంటే డోర్ తో పాటు డెలివరీ అవటం అని ఇప్పుడే అర్థమైందండి శాస్త్రి గారు చేయండి చచ్చి మీ కడుపును పుడతాను అక్కర్లేదు నీతో పాటు నేను కూడా పుడితే నా జీవితం సంగడానికి రా మీ చూస్తుంటే మీ మనసులో ఎవరు ముందు అది కనుక్కోండి మీ ఫ్యామిలీ ఎమోషన్ తీర్చుకోవడానికి నాది అవ్వలేదు ముందు అమ్మాయి మనసులో ఎవరు ఉన్నారు కనుక్కోండి శాస్త్రి గారు మా చెట్ మీకు పిచ్చెక్కినట్టుంది ఇది ప్రేమించడం ఏంటి నేను లవ్ చేశాను నువ్వు లవ్ చేసావా నీ కాదలి క్రియ హరి లవ్ ఎవరేతను ఎక్కడ ఉంటాడమ్మా ఆహా సన్నీ లేని కాలంలో కూడా సౌందర్య నాటి లవ్ స్టోరీ చూపెట్టావు కదే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది ఎక్కడ ఆపేవు అక్కడ నుంచి చెప్పవే ఎక్కడ ఆపానో నా స్టోరీ అక్కడే ఆగిపోయింది ఆగిపోయిందా ఆగిపోయిందా అంటే నీది వన్ సైడ్ లవ్ స్టోరీయా అనుకున్నా హ్యాపీగా సాగిపోతున్నా లవ్ స్టోరీకి ఇంకా స్పీడ్ బ్రేకర్ పడలేదేంటా అని స్పీడ్ బ్రేకర్ అంటే పెద్ద ఊపే తవ్వేసావు కదా ఉండరా సర్లే అమ్మా నీలాంటి దానివే లవ్ చేశాక అతను మాత్రం లవ్ చేయక చేస్తాడా వెళ్ళి అతనికి నీ ప్రేమ విషయం చెప్పేమ్మా నేను అతన్ని మనస్ఫూర్తిగా ప్రేమించాను అతను కూడా నన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాడని తెలిసాక పెళ్లి చెప్తాను మీ ఇద్దరికి మనస్ఫూర్తులు అయ్యేసరికి నాకు షష్టి పూర్తి అయిపోతుంది అయినా నిన్ను నిన్ను కష్టపడాలంటే ఏ బ్రూస్ మైక్ టెస్ట్ నో తీసుకురావాలి మామూలు మనిషి అయితే సరిపోడు వాడు ఎక్కడుంటాడో చెప్పు అదే బావుగారు ఎక్కడ చెప్తే నీకు సంబంధం లేకుండా నేను వెళ్ళి పెళ్లి సంబంధం మాట్లాడుతున్నా అర్జెంట్ గా రమ్మన్నామని అంబులెన్స్ కూడా దారి వచ్చాను అయినా ఇక్కడికి ఎందుకు రమ్మన్నాం ఇక్కడైతే పీస్ఫుల్ గా ఉంటుంది కదా అని ఇంట్లో కూడా పీస్ఫుల్ గానే ఉంటుంది కొంపలు ములిగే మ్యాటర్ కొంపలో డిస్కస్ చేయడం ఎందుకని ఎవరు కొంప మునిగింది ఇంతకీ బావింటికి వెళ్లేవా లేదా ఎవరు కావాలండి హర్షవర్ధన్ ని కలవాలి కుదరదు ఏ ఊరేలే రండి ఫ్యామిలీ తో పిక్నిక్ వెళ్ళారా కాదండి పెళ్ళికి వెళ్ళారు ఎవరు పెళ్ళికి ఆయన పెళ్లికే హర్ష పిల్ల పెళ్ళా పెళ్ళా ఈ మాట విను ఎంత బాధ నాకు తెలుసు కන් తప్పదు భరించాలి జరిగినదంతో పీడకల అనుకుని మర్చిపో ఓ ఏంటి రియాక్షన్ లేదు లక్కీ ప్లీజ్ యాడవోద్దు యాడ్ చేవు నేను ఎందుకు అదే నా నా హాబీ నా ఆహా లక్కీ లవ్ చేసిన వాడికి పెళ్లిని తెలిసి ఎక్కే కేడుస్తావేమోనని అర డజన్ కచ్చిపులు కూడా తెచ్చాను కానీ నీ గుండె ధైర్యం చూస్తుంటే నీకు సాల్వా కప్పి సన్మానం చేయాలనిపిస్తుంది నాకెందుకురా ఆ సన్మానం నీకే చేయాలి ఏ ఆ న్యూస్ మోసుకొచ్చినందుక కాదు హర్షన్ తీసుకొచ్చి నాతో పెళ్లి చేస్తున్నందుకు ఈ టైంలో కామెడీ దీంట్లో కామెడీ ఏంది నేను సీరియస్ గానే చెప్తున్నాను హర్షన్ తీసుకొచ్చి నాతో పెళ్లి చెయ్యి పదిహేను రోజుల్లో వాడు పెళ్లి నేను అదే అంటున్నా పెళ్లికి ఇంకా పదిహేను రోజుల టైం ఉంది నీళ్లు రాని కొళాయి కింద బిందు పెట్టి యూస్ ఏంటంట బిందు ఖాళీగానే ఉన్నప్పుడు కొళాయి కింద పెడితే వచ్చే లాస్ ఏంటంట నిన్ను ఎదో లాజిక్ లాపు అయినా ఇన్ని కవర్లు చెప్పేదానివి ఇప్పటివరకు వరకు హర్ష గారితో మాట్లాడకుండా ఎందుకున్నా అప్పుడు మాట్లాడడానికి టైం సరిపోలేదు ఇప్పుడు ఒప్పిస్తానికి టైం సరిపోదే తప్పదురా మెట్లెక్కితేనే మేడ వచ్చేది చెట్టెక్కితేనే పండు దొరికేది అమ్మా తల్లి నీ త్రివిక్రమ్ ప్రాస్ లాపుతావా ఎందుకు టెన్షన్ పడతావు వాడు పెళ్లి ఎక్కే లోపు పట్టుకొచ్చేసాయి పేటల దగ్గర ఆగిపోయి పెళ్లి కాదది పీకలు తెగిపోయి పెళ్లి అసలు హర్ష ఎక్కడ తెలుసా లేడి పరిగెడుతుంది ప్రాణాలు కాపాడుకోటానికి పులి పరిగెడుతుంది ఆకలి తీర్చుకోటానికి ఆయన పేరు సూర్యప్రతాప్ ఆ ఏరియాలో ఆయన ఎదురు నిలబడి మాట్లాడే మగాడు లేడు ఎదురు తిరిగి బతికిన మనిషి లేడు హర్ష పెళ్లి చేసుకుంటుంది ఈయన కూతుర్ని వాళ్ళతో పెట్టుకుంటే మన కేర్ ఆఫ్ అడ్రస్ కేర్ హాస్పిటల్ అవుతుంది పర్మనెంట్ అడ్రస్ పంజాగుట్ట శ్మశానం అవుతుంది నా మాట విని వాడిని మర్చిపోవే మర్చిపోతాను నువ్వు శృతిని మర్చిపోమంటే మర్చిపోతావా నీకేమన్నా పిచ్చా మా ఇద్దరు టూ సైడ్ లవ్వే నీది వన్ సైడ్ లవ్ ఏరా నువ్వు శృతి ఒకేసారి చూసుకుని ఒకే క్షణంలో లవ్ లో పడ్డారా ముందు నీలో కూడా వన్ సైడే కదా ఈ ప్రపంచంలో ఎంత గొప్ప లవ్ స్టోరీ అయినా వన్ సైడ్ నుంచి స్టార్ట్ అవ్వాల్సింది ఇక్కడ నా సైడ్ నుంచి మొదలైంది ప్రాక్టికల్ గా ఆలోచించవే ఎలా ఆలోచించినా వాడిని పెళ్లి చేసుకోడు నా మాట విని వాడిని మర్చిపోవే ప్లీజ్ మర్చిపోయే సమస్య లేదు హర్షతో తప్పితే వేరే వాడితో నా పెళ్లి అవ్వదు ఇది నా మాట నా పెళ్లి అయితే కానీ నీ పెళ్లి అవ్వదు ఇది నా అన్నమాట సో హర్షతో నా పెళ్లి చేయడం తప్పితే నీకు వేరే ఆప్షన్ లేదు అదన్నమాట బొమ్మల్లి షాక్ ఇచ్చి లాక్ చేసావు కదే